Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో కొన్ని పథకాలు, కొన్ని హామీలు అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొన్ని పథకాలు, కొన్ని హామీలు నెరవేరుస్తామనేసి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తయినా కొన్ని పథకాలు అమలు చేశారు, కొన్ని పథకాలు అమలు చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రైతుల దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు ఏవైతే అమలు చేయలేదో అవి అయితే అమలు చేయబోతున్నారు. మనకైతే కొత్త సంవత్సరం నుంచి అంటే జనవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి. కాబట్టి ఇది శుభ అని చెప్పచ్చు. కాబట్టి ఏ పథకం అమలు చేస్తారు, ఎవరికి అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలకం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త సంవత్సరం నుంచి కొత్త పథకాలు, కొత్త హామీలు అయితే నెరవేరుస్తున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అవి కొన్ని అమలు చేశారు, కొన్ని అమలు చేయలేదు. కాబట్టి మనకైతే కొత్త సంవత్సరం నుంచి అయితే అమలు చేయబోతున్నారు. అంటే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే ఈ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి నేను ఈ వీడియో పూర్తి చెప్తాను, ఏ పథకాలు ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దానిపై ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. కాబట్టి మొదటి పథకం వచ్చేసి ఆసరా పింఛన. గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన పథకంలో భాగంగా పింఛన్ పంపిణీ చేసింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛను కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తయినా ఇంకా కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే జనవరి నుంచి మనకైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు, జనవరి ఒకటో తేదీ నుంచి. కాబట్టి శుభ అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే ఆసరా పెన్షన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు జనవరి ఒకటో తేదీ నుంచి. కాబట్టి శుభ అని చెప్పొచ్చు. ఇంకా మనకైతే ప్రతి నెల ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు కొత్త సంవత్సరం నుంచి. ఎందుకంటే పింఛన్ అయితే పెంచారు కాబట్టి జనవరి ఒకటో తేదీ నుంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు చేయూత పథకంలో భాగంగా. కాబట్టి చాలా మందికి ఇది ఒక శుభం చెప్పొచ్చు. అలానే మరో పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకము. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ప్రతి నెల ప్రతి మహిళకైతే రెండు వేల ఐదు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తవుతున్నా ఇంకా మనకైతే మహాలక్ష్మి పథకం అయితే అమలు చేయలేదు అనేసి మహిళల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి అలానే ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే జనవరి ఒకటో తేదీ నుంచి కొత్త సంవత్సరం సందర్భంగా మనకైతే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు, మహాలక్ష్మి పథకము. మనకైతే జనవరి ఒకటో తేదీ నుంచి ఈ పథకం అయితే అమలు చేసి మనకైతే మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి మహిళకైతే రెండు వందల చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల సర్వే కూడా పూర్తి చేశారు ఇంటింటికి.
మహాలక్ష్మి పథకం సంబంధించింది. కొన్ని జిల్లాలో సర్వే జరుగుతూ ఉంది. ఆ సర్వే మొత్తం ఈ నెల చివరి నాటికి పూర్తయ్యి మనకైతే సంవత్సరం కొత్త సంవత్సరం నుంచి జనవరి ఒకటో తేదీ నుంచి మనైతే మహాలక్ష్మి పథకం అయితే అమలు చేసి డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ప్రతి మహిళకి రెండు వందల చొప్పున. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి మనకైతే జనవరి ఒకటో తేదీ నుంచి అధికారులు ఇంటి దగ్గరకు వచ్చి ప్రతి మహిళకైతే రెండు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తారంట. అప్పుడు మీ ఆధార్ కార్డు చూపిస్తే సరిపోతుంది. అలాగే మనకైతే కొంతమందికి అయితే రేషన్ దుకాణంలో అంటే చౌక దుకాణంలో మహిళలకైతే రెండు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తారు జనవరి ఒకటో తేదీ నుంచి. మనకైతే ఇది ఒక శుభ అని చెప్పచ్చు. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వం రైతు బంధువుగా ఎకరం పదివేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వెంటనే రైతు భరోసా పథకం కింద ఎకరం పదహైదు వేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం ఏడు వందలు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకంగా మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి జనవరి ఒకటో తేదీ నుంచి మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రైతు భరోసా పథకం అయితే అమలు చేసి రైతులకైతే పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అవుతున్నారండి. కాబట్టి ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతు కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకైతే ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే మనకైతే జనవరి ఒకటో తేదీ నుంచి ఈ రైతు భరోసా పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పది ఎకరాలకి. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి. మీ బ్యాంకులు పనిచేస్తున్నా లేదో చూసుకోండి. అలాగే మరో పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తవుతుంది, ఇంకా రైతు మాఫీ చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే రైతు మాఫీ చేయబోతున్నారు. కొంతమందికి రైతు మాఫీ అయితే చేశారు మూడు విడతల్లో రూపాయి నుంచి రెండు లక్షల లోపు, కొంతమంది రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఎవరికైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు బ్యాంకుల దగ్గర నుంచి డబ్బులు తీసుకున్న రైతు మాఫీ సంబంధించింది అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు వాళ్ళకైతే మనకైతే జనవరి ఒకటో తేదీ నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేస్తారంట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటికి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదు అర్హత ఉన్న రైతు లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మనైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో డబ్బులు జమ కాలేదు బ్యాంక్ ఖాతాలోకి వాళ్ళకైతే జనవరి ఒకటో తేదీ నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి. అలాగే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వెంటనే ఇంటి స్థలం లేని వారికి ఇంటి స్థలం ఇస్తాం, ఇల్లు కట్టుకొని డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఇందిరమ్మ ఇల్లు పథకం అయితే అమలు చేయబోతున్నారు. మనకైతే జనవరి ఒకటో తేదీ నుంచి ఈ పథకం కూడా అమలు చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు సర్వే కూడా పూర్తి చేసి ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మంది నిరుపేదలు అయితే ఎంపిక చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు.
సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి జనవరి ఒకటో తేదీ నుంచి మనకైతే లబ్ధిదారులకైతే బ్యాంకులో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇంటి స్థలం లేని వారికైతే ఇంటి స్థలం ఇచ్చి ఐదు లక్షల డబ్బులు కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి సిద్ధంగా అవుతుందండి. జనవరి నుంచి indiramma ఇల్లు పథకం కూడా అమలు చేయబోతున్నారు. కాబట్టి మొత్తం అయితే ఈ ఐదు పథకాలు అయితే జనవరి ఒకటో తేదీ నుంచి మనకైతే అమలు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. చేయూత పథకం కింద పెంచి అయితే పెంచేయబోతున్నారు జనవరి ఒకటో తేదీ నుంచి. అలాగే మనకైతే మహాలక్ష్మి పథకం కూడా అమలు చేయబోతున్నారు. ప్రతి మహిళకైతే రెండు వేల ఐదు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తారు. అలాగే మనకైతే రైతు భరోసా సంబంధించిన కూడా డబ్బులు విడుదల చేయబోతున్నారు. పెట్టుబడి సాయంగా ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున. అలానే మనకైతే రైతు సంబంధించిన డబ్బులు కూడా జమ చేయబోతున్నారు రూపాయి నుంచి రెండు లక్షల లోపు. అలాగే మనకైతే indiramma ఇల్లు పథకంలో భాగంగా ఇంటి స్థలం లేని వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకుని డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ఈ పథకాలన్నీ మనకైతే జనవరి ఒకటో తేదీ నుంచి అమలు చేయబోతున్నారు రైతులకి, ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.